పల్లవి అయితే బయటికి వెళ్ళి వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అది చూసి శ్రీయ, బామ్మ, అవని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమైంది పల్లవి అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే సిగ్గుపడుతూ లోపలికి వస్తుంది. అది చూసి అవని అయితే ఏంటి పల్లవికి ఏమైంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బామ్మ అయితే పల్లవిని పట్టుకొని ఏంటే ఏమైంది, ఎందుకు నువ్వు వాంతులు చేసుకుంటున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో పల్లవి అయితే నేను నెల తప్పాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అలా ఉండిపోతారు. ఇక శ్రీయ అయితే చాలే అని చెప్పి విరుచుకుపడుతూ ఉంటుంది. ఇక అవని ఆ మాట విని షాక్ అవుతుంది. ఇంతలో బామ్మ భానుమతి అయితే అందరినీ పిలుస్తుంది. రాజేంద్ర ప్రసాద్ అందరూ ఇలా రండి, ఒరే కమల్ నువ్వు కూడా రా అని చెప్పి పిలుస్తుంది. ఇక కమల్ రాగానే ఏంటి ముసల్దానా అలా అరుస్తున్నావేంటి అని చెప్పి కమల్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న బామ్మ అయితే నువ్వు తండ్రివి కాబోతున్నావురా అని చెప్పి అంటుంది. ఆ మాట విని కమల్ చాలా సంతోషిస్తాడు. ఎంత మంచి శుభవార్త చెప్పావే ముసల్దానా అని చెప్పి ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పల్లవి అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇంతలో ప పార్వతి అయితే ఎంత మంచి శుభవార్త చెప్పావమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ తన చెల్లెలకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటాడు, నీ కూతురు తల్లి కాబోతుంది అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ తన చెల్లెలు రాజేశ్వరితో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే రాజేశ్వరి అయితే నా భర్త ఎప్పుడు విడుదలయ్యి బయటకు వస్తాడో అప్పుడే నేను సంతోషిస్తాను అన్నయ్య, అంతవరకు నాకు ఎలాంటి సంతోషం అవసరం ఉండదు, ఎలాంటి శుభవార్త చెప్పినా సరే నాకు పట్టించుకొను నేను అని చెప్పి అంటుంది. ఆ మాట విని రాజేంద్ర ప్రసాద్ షాక్ అవుతాడు.